Hello friends, welcome to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి special meal maker masala curry. రెస్టారెంట్స్లో లాగా, హోటల్స్లో లాగా అదే టేస్ట్ రావాలి అనుకుంటే ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ని హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక కప్ వరకు మీల్ మేకర్స్ని తీసుకొని ఆ హాట్ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయాలి మిల్ మేకర్స్ని. ఈ విధంగా మెత్తగా వాటర్ మొత్తం పీల్చేసుకుంటాయి. అప్పుడు వాటిని తీసేసి కూల్ వాటర్లో వేసి ఒకసారి పిండేసి వేరొక బౌల్లోకి పెట్టుకోవాలి మిల్ మేకర్స్ని. ఇప్పుడు వేరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 4 పెద్ద టమాటాలు, 2 ఉల్లిపాయల్ని ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త త్వరగా మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 మినిట్స్లో మనకి ముక్కలు ఆ విధంగా మగ్గిపోతాయి. వాటిని తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. అండ్ అంతే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1.5 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు ఆకుని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటా ముక్కల్ని, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు చెంచా పసుపు, ఒక చెంచా కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గ్రేవీలో బాగా మిక్స్ అయ్యే విధంగా పసుపు కారం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 3 to 4 minutes cook చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టి పిండేసి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్స్ని, ఆ మీల్ మేకర్స్ని ఇందులో వేసేసుకోవాలి. అండ్ టేస్ట్ చూసి సాల్ట్ కూడా కాస్త అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ అన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి కర్రీ చిక్కగా కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేయకపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇందులోకి అరకట్ట వరకు కొత్తిమీరని తీసుకొని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర ఆకుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి కర్రీ మొత్తాన్ని. ఇలాగే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇందులోకి ఫైనల్గా హాఫ్ స్పూన్ కసూరి మేతిని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. కసూరి మేతి పౌడర్ వేసుకోవటం వలన మనకి ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ అనేది రెస్టారెంట్ స్టైల్లో లాగా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, మన మీల్ మేకర్ మసాలా రెడీ అయిపోయింది. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.